పన్నీరు మీ మీద పడేది. మీరు అడిగే దాంట్లో హండ్రెడ్ పర్సెంట్ ధర్మం ఉంది, న్యాయం ఉంది. నిర్మాతలుగా నైంటీ నైన్ పర్సెంట్ ధర్మం తెలిసిన నిర్మాతలు మీ వైపే ఉంటారు. మీకు ధర్మం జరుగుద్ది. సినీ కళామ తల్లి అనే మనిషికి హార్ట్ నిర్మాత అయితే, బ్రెయిన్ ఒక డైరెక్టర్ అయితే, ముఖం ఆర్టిస్టులు అయితే, ఆక్సిజన్ డిస్ట్రిబ్యూటర్ అండ్ ఫైనాన్సర్లు అయితే, రోజు భోజనం పెట్టే సినీ కళామ తల్లికి భోజనం పెట్టే ఎగ్జిబ్యూటర్స్ అయితే బయటికి కనపడతారు. బయటికి కనపడని స్ట్రక్చర్ ఒకటి ఉంది, అదే కార్మికులు. ఆ కార్మికులు, ఆ స్ట్రక్చర్ లేకపోతే మనం నడవలేము, కదలలేము. మీ కార్మికులకి ఎంత చేసినా తక్కువే మీరు చేసే శ్రమ. యాభై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నాను పర్సనల్గా. నేను నైన్టీన్ ఎయిటీ సెవెన్లో కాశ్మీర్లో ఇరవై ఏళ్ళ నుంచి సినిమా తీయకపోతే ఆ ముఖ్యమంత్రి ఫరూక్ అబ్దుల్లా రిక్వెస్ట్ చేశాడు చంద్రబాబు నాయుడు గారి ద్వారా, ఎవ్వరూ ఇరవై ఏళ్ళ నుంచి కాశ్మీర్లో సినిమా తీయట్లేదు, నేను ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేసినా వచ్చేయట్లేదు, ఇక్కడ టెర్రరిస్టులు ఉన్నారని భయపడుతున్నారు, మీ తెలుగులో ఎవరన్నా సినిమా చేస్తే మా కాశ్మీర్లో ప్రశాంతత ఉంటుందని అడిగారు ఆ రోజుల్లో. నేను చేస్తానని చెప్పి ఆ రోజు మా కెమెరామెన్ టెక్నీషియన్ మీ సహకారంతో కాశ్మీర్లో సినిమా తీస్తే పార్లమెంట్లో అద్వానీ వాజ్పేయి వేశారు. ఒక తెలుగు సినిమా నిర్మాతలు వచ్చి మా కాశ్మీర్లో ఇరవై ఏళ్ల తర్వాత సినిమా తీస్తున్నారు. ఇప్పుడు కాశ్మీర్లో ఇప్పుడు కాశ్మీర్లో జరిగే రివాల్వర్ షూటింగ్ కాదు, సినిమా షూటింగ్ అని పార్లమెంట్లో స్క్రీన్ చేశారు. అది మొత్తం మన తెలుగు కళాకారులు, ఆర్టిస్టులు, ముఖ్యంగా టెక్నీషియన్ వల్లనే ఆ ప్రతిష్ట వచ్చింది మనకి. తెలుగు కళాకారులు ప్రపంచానికి ఇంత పేరు తెచ్చినా, సినిమా ఇండస్ట్రీ నించున్న దానికి బ్యాక్ బోన్ కార్మికులు మాత్రమే. మీకు ఎంత చేసినా తక్కువే. భగవంతుడు ఆశీస్సులు మా cinema industry ninety nine percent, ముఖ్యంగా చిన్న నిర్మాతలు హండ్రెడ్ పర్సెంట్ కార్మికులైపే ఉంటాము. మీరు అనుకున్నవన్నీ జరిగి ఇంట్లో మాకు బిడ్డలు ఉంటారు, బయటకు వచ్చే వరకు మేము సెట్లోకి వస్తే మమ్మల్ని బిడ్డల్లాగా చూసే కార్మికులు మీరే మా బిడ్డలు. మీకు ఎవ్వరికి ఎటువంటి అసంతృప్తి ఉండకూడదు. మీరు సంతోషంగా ఉండాలి, మీరు బలంగా ఉండాలి, మీరు అన్ని శక్తులు మీకు ఉండాలంటే మేము తండ్రులుగా మీకు అండగా ఉండాలి. మా బిడ్డల్ని ఎప్పుడు మేము కష్టపెట్టకూడదు.